ప్రేక్షకులకు నమస్కారం. నేనండి రవికుమార్ని, Prakruthi Homeo Care నుంచి homeopathy consultant. ఈరోజు మనం అబ్బాయిల లాగా ఫిమేల్స్లో కూడా బాల్డింగ్ వస్తుందా అనే విషయం గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మీ ముందర ఉన్న ఇమేజ్ని గమనించండి. ఇక్కడ ఫిమేల్లో హెయిర్ లాస్, హెయిర్ థిన్నింగ్, అలాగే బాల్డింగ్ గురించి ఫ్యూ ఇమేజెస్ ప్రజెంట్ చేయడం జరిగింది. అసలు ఫిమేల్లో కూడా ఈ బట్టతల ఎందుకు వస్తుంది అని ప్రశ్న వేసుకుంటే మొదటగా కొన్ని కారణాలు గుర్తుపెట్టుకోండి. ఫిమేల్స్లో సాధారణంగా ఏంట్రా అంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళల్లో ఫిమేల్ హార్మోన్స్ తగ్గుముఖం పట్టడం, మేల్ హార్మోన్స్ పెరగడం కూడా జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంట్రా అంటే ఫిమేల్లో ప్రతి నెలలో వచ్చే ఋతుక్రమం, అదేనండి పీరియడ్స్ కరెక్ట్గా స్టిపులేటెడ్ టైం పీరియడ్లో రాకుండా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం, ప్రొలాంగ్గా స్ట్రెచ్ కావడము, ఇర్రెగ్యులర్గా అవడం, ఇండెఫినెట్గా డిలే కావడం, కొన్నిసార్లు ఏంట్రా అంటే సప్రెస్డ్ మెన్సురేషన్ ఉన్న వాళ్ళలో వీళ్ళలో ఏం జరుగుతుందంటే ఫిమేల్ హార్మోన్స్ ఏదైతే ఉన్నాయో అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అంటాం అనమాట. సాధారణంగా ఓవల్యూషన్ అయ్యి ఫాలిక్యూల్స్ ఎదిగే క్రమంలో స్త్రీలలో ఫిమేల్ హార్మోన్స్ సెక్రెట్ అవుతుంది, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇలాంటి హార్మోన్స్ అనమాట. సో ఇవి సక్రమంగా విడుదలయ్యే క్రమంలో ఏంట్రా అంటే వీళ్ళల్లో ప్రిడామినెంట్గా మేల్ హార్మోన్స్ పెరగవన్నమాట. ఓకేనండి. కానీ ఎప్పుడైతే ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ తగ్గుతుందో, ఎప్పుడైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తయారవుతుందో, ఓకేనండి, అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడం, ఇండెఫినెట్గా డిలే కావడం, కొన్నిసార్లు సప్రెస్డ్ మెన్సురేషన్ అంటాం, అంటే పీరియడ్స్ రాకపోవడం, ఇలాంటి సిమ్టమ్స్ మొదలయ్యే క్రమంలో ఏమవుతుందంటే వీళ్ళల్లో మేల్ హార్మోన్స్ ఎక్కువ మొత్తంలో పెరుగుతుంది. మేల్ హార్మోన్స్ ఎక్కువ మొత్తంలో పెరగడం అంటే మనకు డీహైడ్రోటెస్టోస్టెరాన్ హార్మోన్ ఎక్కువ మొత్తంలో పెరగడం అనమాట. డిహెచ్టి హార్మోన్ పెరిగితే ఏమవుతుంది, మన హెయిర్ కుదుళ్ళు బాగా బక్కచిక్కిపోయి కుచించుకుపోయి నేరో అయిపోతుంది. అంటే అర్థం ఏంటి, మగవాళ్ళలో లాగా బట్టతల స్త్రీలలో కూడా చూస్తామన్నమాట. సో క్లియర్ కదా, ఈ పాయింట్ గుర్తుపెట్టేసుకోవాలి. అంటే ఏంటి, ప్రతి నెల వచ్చే పీరియడ్స్ ఎర్లీగా వచ్చినా అడ్రస్ చేసుకోవాలి, అలాగే డిలే అవుతున్నా అడ్రస్ చేసుకోవాలి. ఇండెఫినెట్గా డిలే అయినా లేకపోతే సప్రెస్ మెన్స్ట్రువల్ సైకిల్ ఉన్నా మీరు రెస్పెక్టివ్ డాక్టర్ గారితో కానీ మా హోమియోపతి కన్సల్టెంట్స్తో మాట్లాడితే డీటెయిల్గా కేస్ స్టడీ తీసేసుకొని అసలు ఏ కారణాల వల్ల మీకు ఇలాంటి ఇబ్బందులు వస్తుందో దానికి అనుగుణంగా చికిత్స చేస్తారు. కాబట్టి ఆ స్థితి నుంచి మీరు బయటపడవచ్చు. ఇది కాకుండా ఇంకొక కేస్ స్టడీ ఏంట్రా అంటే కొంతమందిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ పెరుగుతుందండి. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ పెరగడం అంటే ఏంట్రా అంటే సాధారణంగా మనకు రక్తంలో మన బాడీ వచ్చి గ్లూకోజ్ని ఏ విధంగా ఉపయోగించుకుంటుంది అన్న విధానం అనేసి ఉంటుంది కదా. సాధారణంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్థితి లేని వాళ్ళలో ఏదైతే గ్లూకోజ్ రక్తంలో పెడుతుందో మీ అణువులు పూర్తి స్థాయిలో దాన్ని స్వీకరించుకుని మీ జీవక్రియల కోసం వినియోగించుకునే స్థితిలో ఉంటుంది. కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ వచ్చిన, ప్రీ డయాబెటిక్ స్టేట్ వచ్చిన, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఏంటంటే రక్తంలో పెట్టిన గ్లూకోజ్ని మీ అణువులు పూర్తి స్థాయిలో స్వీకరించలేదు. ఇలాంటి స్థితిలో ఏమవుతుందంటే సాధారణంగా ఫిమేల్స్లో ఇలాంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ పెరిగే క్రమంలో మనం పీసీఓడి సిమ్టమ్స్ చూస్తాము. అలాగే ఒబిసిటీ కూడా పెరుగుతుంది వీళ్ళలో బరువు పెరగడం కూడా చూస్తాం. బరువు పెరగడము, అలాగే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్, ఇవి రెండు కారణాల వల్ల మనకేం జరుగుతుందిరా అంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్, పీసీఓడి సమస్యలు ఇలాంటివి ఉన్న వాళ్ళలో ఏంటంటే ఫిమేల్ హార్మోన్స్ బాగా తగ్గుముఖం బట్టి మేల్ హార్మోన్స్ పెరుగుతాయి. ఆ క్రమంలో జుట్టు పలచబడి థిన్ అయిపోవడం, బట్టతల రావడం వీళ్ళల్లో కూడా చూస్తాం. అబ్జర్వ్ చేశారా? అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్ వచ్చిన, పీసీఓడి సిమ్టమ్స్ వచ్చిన వీళ్ళల్లో ఏంట్రా అంటే డిస్కలరేషన్ ఆఫ్ స్కిన్ వస్తుంది. అంటే ఏంట్రా అంటే చర్మము డార్కనింగ్ అవుతుంది, బాగా ముదురుగా తయారవుతుంది. ఎస్పెషలీ మడతలు పడే అంటే నెక్ ప్లేస్లో కావచ్చు, ఆర్మ్పిట్స్లో కావచ్చు, ఇలాగా ఎక్కడైతే స్కిన్ ఫోల్డ్ అవుతుందో ఆ స్కిన్ ఫోల్డ్ దగ్గర మనకి ఏంట్రా అంటే సాధారణంగా డార్కనింగ్ ఆఫ్ స్కిన్ వస్తుంది. అలాగే స్కిన్ ట్యాగ్స్ అంటే ఏంటంటే వాట్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో మీకు ఇది వరకట్లాగా చర్మము డార్కనింగ్ అవుతున్నా, లేకపోతే మొహంలో హైపర్ పిగ్మెంటేషన్ కనబడుతున్నా, ముఖంలో ఎక్కువ మొత్తంలో యాక్నీ సిమ్టమ్స్ కనబడుతున్నా, మేల్ హార్మోన్స్ విపరీతంగా పెరిగే క్రమంలో కూడా ముఖంలో అన్వాంటెడ్ ఫేషియల్ హెయిర్ పెరగడం, అలాగే పింపుల్స్ రావడం, ఇలాంటి ఇబ్బందులు చూస్తుంటాం అనమాట. ఇలాంటివి చూస్తే మాత్రం మీరు తప్పకుండా హోమియోపతి కన్సల్టెంట్ని ఫోన్ చేస్తే మేము డీటెయిల్ కేస్ స్టడీ తీసుకుంటామండి. డీటెయిల్ కేస్ స్టడీ, అలాగే దానికి సంబంధించిన పాథలాజికల్ రిపోర్ట్స్ని పరిగణనలోకి తీసుకొని మీకు చికిత్స చేస్తాం. చికిత్స చేసుకునే క్రమంలో మీకు ఈ ఇబ్బందుల నుంచి తప్పకుండా బయటపడతారు. మళ్ళీ మీ హెయిర్ని మీరు తిరిగి పొందొచ్చు అనమాట. సో విన్నారు కదా ఏ కారణాల వల్ల ఫిమేల్లో బాల్డింగ్ వస్తుందో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్థితి ఉన్న వాళ్ళలో ఇంకా, అలాగే ఒబిసిటీ ఉన్న వాళ్ళలో ఇంకా ఈ బాల్డింగ్ ఎలాగ పెరుగుతుందో అన్నది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. సో మీ యొక్క కేస్ స్టడీ గురించి నాతో డిస్కస్ చేయాలనుకోండి, మీ స్క్రీన్ పైన ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి, మేము కనీసం ఒక 40 minutes 30 minutes దాకా మీతో స్పెండ్ చేసి డీటెయిల్ కేస్ స్టడీ తీసుకున్న తర్వాత మీకు అండర్లైనింగ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏదో ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో అలాగే మీ క్లోజ్ సర్కిల్లో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Have a nice day, take care, bye అండి.